ఏమిలే? పాపాయి పిల్లలు వచ్చినాడు. మా ఊర్లో మంచి కామెడీ చేయాలని పొలం వస్తే ఎట్టెట్లా కొట్టినావే?
ఓయ్! ఏ, పక్కన పుల్లారి పెట్టేస్తా, మొండకాలకి ఎవరన్నా ముగ్గురా? ఆహా. నారాయణ, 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 నారాయణ. చచ్చిన కొడుకు వస్తున్నారు మా వాళ్ళు ఇంకా. నారాయణ, నారాయణ, నారాయణ. పడిందంటే కాలువలో పడతావు. వెళ్ళిపోతే మీ దగ్గర మీ తాత వస్తాడు రామప్ప మళ్ళా. నారాయణ, నారాయణ. లే, రోడ్లేకి చేరుతావు. నారాయణ, నారాయణ.
కాదురా, వచ్చే నారాయణ పులుస్తాం, నారాయణ పులుస్తాం, ఇంకేం లేదా?
వీడు గుంత మగం నా కొడుకు.
గుంత మగం నా కొడుకు.
ఏమిరే నారాయణ అంటే ఏమే?
ఏ, మా ఊర్లోకి వచ్చినావు నువ్వు, నారాయణ పేరు ఎత్తకూడదు.
నారాయణ అనకూడదా?
అనకూడదు అంతే.
ఎలా?
పెద్ద గలాట్లు రా.
నీకు నారాయణకా?
ఆ.
వాడేనా మీ అక్కను దొరుకుంది?
రే, మా అక్క దొరకమంటే మా మామ దొరకలేదు.
ఇంకేమి నీకు?
ఆహా. వాడు మా చిన్నమ్మ దొరకమన్నాడు.
అయ్యా.
అవును రప్పా.
మీ చిన్నాయన నారాయణ.
వాడు బాల్ పక్క పడిపోయాడు.
నారాయణ.
కాబట్టి నారాయణ అనకూడదు.
అన్నలే.
ఆ.
నారాయణ.
అంతే నో.
అన్నలే. నారాయణ అనకూడదా?
నో. అనద్దు నో.
అనలే. నారాయణ.
అనద్దంటే మళ్ళీ నారాయణ అంటావే?
నారాయణ వద్దు.
ఏయ్, నారాయణ వద్దు బాయ్.
అనలే.
ఆ.
నారాయణ వద్దు కదా.
అరే.
మా నాయన, మా నాయన.
కాదురా.
ఈడెవరు తుపాకుల మగం నా కొడుకు?
కాదురా. నారాయణ వద్దంటే మళ్ళా మా నాయన ఎందుకు?
ఏ కోతి మగం నా కొడుక. నారాయణ వద్దన్నావు, మా నాయన నేనే.
రే, నారాయణ వద్దు, మీ వద్దు.
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
పా, రెండంటే ఎట్లా కాదు?
దీపక్.
ఏ, అట్లా బాయ్, రెండంటే ఇట్లా.
అట్లంటే బాత్రూమ్.
ఏ, అబ్బా, అట్లా బాత్రూమ్
వేసేసివా? వెనకాల జాగా లేదు, చస్తావు.
నిజమే రే. ఏయ్ వద్దురా.
నాయన మా నాయన ఈ పాటే వద్దులే. My choice.
ఏయ్
అరే కొల్లర్ కోలారు పేట अच्छे गाना
సూపర్, బహుత్ అచ్చా है రే, బహుత్.
बहुत अच्छा है. ఏంది పొద్దుంకులు వట్ల కాదు వట్ల కాదు అనుకుంటే ఏంది నువ్వా?
యారు నువ్వు కొట్టింది? ఏ అట్ల కాదు, అట్లా కాదని నువ్వేం పడింది ఇప్పుడు?
ఏం పల్లా కొల్లర్ కొల్లారు పేట
ఏయ్ అది కాదు, దాని తర్వాత పడింది.
అచ్చాయి గానా అంటివే.
వచ్చాయంటే నువ్వు అట్లా దాని తర్వాత పడింది.
అప్పుడేం అచ్చా హై, ఇప్పటికి ఇచ్చా హై.
అప్పుడే వచ్చాయి.
నా బాగా వస్తాను, ఏళ్ళగలు పెడతావునా?
రేయ్ దాని తర్వాత పడింది పాడు.
హలో మల్లూరు బెంగళూరు
నీ మాలు అది కాదు, దాని తర్వాత పడింది పాడు.
మాలూరు తింటావు నువ్వు?
అది వద్దురా, దాని తర్వాత ఏం పడింది? ఏయ్ తనన్న జంగనాని అది కాదురా, దాని తర్వాత ఏమో తుమ్ము చెట్టు అంటివే, అది పాడు.
మళ్ళా లాస్ట్ లో తమ చెట్లో బోడి మేక దాని మూతేను.
ఆహా కాదురా, దాని సీమని మూత నాకేం కర్మ.
ఓ నాకు 60 కేజీలు తెప్పించి నాకేసినారంట.
మటన్ రేయ్ మనకు సార్ అట్లా నేర్పించినది. నేను పడతా తర్వాత నువ్వు పాడు.
రాశారు మాకా నేర్పించింది, మీకేం రాసి
ప్రసాద్ గురువా. ఏయ్ ఆహా ఐ ఆహా తుమ్ము బొట్టి మేక దానికి పెద్ద తోక,
ఆయన ఇచ్చిందిలే. గౌతమ్ అన్న.
పెద్ద తోక, పెద్ద తోక, పెద్ద తోక.
వా.
అట్లా తమ చెట్ల బోడి మేక
దానికి పెద్ద తోక.
కుసోరా పందిన కొడక.
ఇది రాసింది.
నేను రాసుకోండి అయ్యగారు 99 పేజీ నాది.
ఏ
మరి పోలవాడి గ్రామస్తులకు
ఇది బంగారు పేట.
ఏడొచ్చినాడు మీటేట్లు కొట్టించినాడు.
ముఖం కనపడుతుంది గూగుల్ తన్నేస్తాను మళ్ళీ నన్ను.
మమతపురం గ్రామస్తులకు విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు అబ్బా లక్షల్లో ఉన్నారు పెద్దలు ముగ్గురు పక్కన.
ఓ అమ్మ ఉన్నారు రబ్బా. ఏమే
చిన్నలకు పెద్దలకు అవ్వగారికి తాతగారికి కుసోళ్ళకు నిలబడి కొండలకు షామీనాలకు పోక్షుండైట్లకు కుక్కలకు కోళ్ళకు ఆవులకు ఎన్నిపోతులకు కప్పలక్కలకు తొండాకులకు అందరు కలిసి ఒకటేసారి పెడతారు.
ఏ ఏం పెడుతున్నావు?
మా యొక్క హృదయపూర్వక నమస్కారములండి.
అలాగనయ్యా.
మరి నేటి దినమున మన గ్రామమందున ఇహలోకము వదిలి పరలోకము చేరుకున్నటువంటి కీర్తిశేషులు, పెద్దలు, గౌరవనీయులు, స్వర్గస్థులైనటువంటి స్వర్గీయ సుధాకర్ గారి ఆత్మశాంతి కొరకు.
ఏయ్! సుధాకర్ గారు నేనే వాడిని ఓనర్ రప్ప.
ఒప్పుకునేది నువ్వే కదా. ఏం పేరు నా చనిపోయినారు? చంద్రయ్యప్ప వారి ఆత్మశాంతి కొరకై వారి కొడుకులు, కోడాన్లు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, బంధుమిత్రులు కలిసి అన్నదానములతో, హరినామ సంకీర్తనలతో మహాపతివ్రత మళ్ళా మహాపతివ్రత శాసులచ్చిన రండి. మా యొక్క హార్మోనిస్ట్ కానీ, తబలిస్ట్ కానీ, నోటి పిలకలుంది కానీ, కాలు గదిలోని తప్పులు వచ్చినా మీ కన్నడలో క్షమిస్తారా, మమ్మల్ని కూడా క్షమించాలని కోరుకుంటూ, మరి చంద్రయ్యప్ప వారి ఆత్మశాంతి కొరకై అందరూ ఒకసారి గోవిందనామ చేసిన, మరి చంద్రయ్యప్ప గారి ఆత్మశాంతి కొరకు అందరూ ఒకసారి గోవిందనామ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఆహా, జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, చంద్రయ్యప్ప వారి ఆత్మశాంతి కోసారి గోవిందో. గోవిందలు పెట్టుకుని బాగా తినే తలదూసుకోండి ఒకసారి గోవిందో. ఏమెంత జంపు ఉంటే గోవిందులు పట్టిండవా?
నువ్వే కదా చెప్పి అందరికీ పెట్టమని చెప్పి.
అందరికి పెట్టి మెట్లే సార్. బాబు, ఇది ఏ ఊరి కబులు?
బాగా
డిస్కో లైట్లు ఆపేయండి, కళ్ళు పోతాయి నాశనం ఏంతే. అన్నిటికీ ఒకటేనా? మాట మాత్రమే చిన్నాగిరెడ్డి రాష్ట్రానికి చేస్తున్నా. జై బోలో చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి. ఏ పిల్లలు జై చిన్నాగిరెడ్డికి. ఏం చికెన్ మటన్ తినలేదా? అరసండి రా. చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి. ఉండరు నువ్వు. ఆ బాబు గుయ్యి గుయ్యి అంట. నీకు పెట్టించుకోడు గుయ్యి. నాకే చేయనమ్మో. ఎట్లంటే చిన్నాగిరెడ్డికి. వీడెవరు పేరులోడా? చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి.
పట్టుకోరు అట్లా. పట్టుకో అట్లా రండి.